Hi everyone, నేను మీ డాక్టర్ శరత్ గంగోనే. ఈరోజు మనము తెలుసుకోబోయే టాపిక్ రీసెంట్గా కేరళలో స్ప్రెడ్ అయిన virus గురించి, nipha virus. దీని గురించి చాలా న్యూస్లో కానీ ఆర్టికల్స్లో కానీ చాలా ఎక్కువ మీరు వింటూ ఉన్నారు. సో ఎంతవరకు ఇది డేంజరస్, ఇది ఎలా స్ప్రెడ్ అవుతుంది, ఏ ఆర్గానిజం వల్ల ఇది కాజ్ అవుతుంది, ఎలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు మీరు ఈ virus ని సస్పెక్ట్ చేయాలి, అండ్ ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, దీని ప్రివెన్షన్ గురించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది, ఈ టాపిక్స్ మనము ఈరోజు తెలుసుకుందాము. సో ముఖ్యంగా nipha virus అనేది ఒక జూనాటిక్ డిజీజ్, అంటే యానిమల్స్ నుంచి మనకు స్ప్రెడ్ అయ్యే డిజీజ్ ఇది. సో ముఖ్యంగా ఇది ఫ్రూట్ బ్యాట్స్ నుంచి, అంటే గబ్బిలాలు ఏవైతే ఉంటాయో వాటి నుంచి పిగ్స్కి స్ప్రెడ్ అవ్వడం జరిగింది. పిగ్స్ నుంచి ఆ పిగ్స్ ఎవరైతే ఫార్మర్స్ రేజ్ చేస్తారో వాళ్ళతోనున్న హ్యూమన్స్కి స్ప్రెడ్ అవ్వడము, దాని తర్వాత నుంచి ఫస్ట్ అవుట్ బ్రేక్లో హ్యూమన్ టు హ్యూమన్ స్ప్రెడ్ అవ్వడం చాలా తక్కువగానే చూశారు. బట్ రీసెంట్గా హ్యూమన్ టు హ్యూమన్ స్ప్రెడ్ అనేది ఎక్కువగా చూస్తూ ఉన్నాం. సో ఇది ఒక జూనాటిక్ డిజీజ్ అండ్ ఇది ఇంటర్నేషనల్గా మనకు చాలా కంట్రీస్లో స్ప్రెడ్ అవ్వడం జరిగింది. రీసెంట్గా కేరళలో కూడా ఈ virus బారిన ఇద్దరు పడ్డారని ఒక న్యూస్ ఆర్టికల్లో చూడడం జరిగింది. సో ముఖ్యంగా ఈ డిజీజ్ వచ్చిన వాళ్ళు ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయంటే ఫీవర్ ఉండడము, థ్రోట్ కంజెషన్ అంటే గొంతు నొప్పి ఉండడము, అండ్ ఫెటిక్ చాలా వీక్నెస్గా ఉండడము ముఖ్యమైన సిమ్టమ్స్ లాగా చూస్తూ ఉంటాము. దాంతోపాటు దగ్గు, దమ్ము ఉండడము, ఫాస్ట్ బ్రీతింగ్ ఉండడం కొంతమందిలో చూస్తూ ఉంటాము. సివియర్ ఇల్నెస్లో మాత్రము బ్రెయిన్ సెల్స్ని కూడా ఇది ఎఫెక్ట్ చేస్తుంది. బ్రెయిన్లో ఎన్సెఫలైటిస్, ఎన్సెఫలోపతి అనే డిజీజ్ని కాజ్ చేస్తుంది. దీని ద్వారా వాళ్ళకి 40 to 45% మందికి long term brain related complications కూడా ఈ nipha virus డిజీజ్లో చూస్తూ ఉంటాము. సో ముఖ్యంగా ఇది స్ప్రెడ్ అయ్యేది మాత్రము బ్యాట్స్ నుంచి అండ్ పిగ్స్ నుంచి, సో యానిమల్ బేస్డ్ అన్నట్టు. సో మీరు కనుక ఈ బ్యాట్స్ ఉన్న ఏరియాలో ఉన్నట్టయితే, లేదంటే పిగ్స్ ఉన్న ఏరియాలో ఉన్నట్టయితే వాటికి ఏమన్నా ఇల్నెస్ ఉందా, ఫ్రీక్వెంట్గా ఏమన్నా చనిపోతున్నాయా అన్నట్టు అనిపించినట్టు అయితే జాగ్రత్తగా ఉండాలి. అండ్ హ్యూమన్ టు హ్యూమన్ ద్వారా ఇవి స్ప్రెడ్ అయ్యేది హ్యూమన్ కాంటాక్ట్ ద్వారా. అంటే మెయిన్గా బ్లడ్ కాంటాక్ట్, అంటే ఎవరైతే ఇన్ఫెక్టెడ్ పర్సన్ ఉన్నారో ఆయన బ్లడ్ కానీ లేదా వేరే బాడీ ఫ్లూయిడ్ కానీ మనకు అంటినట్టు అయితే హ్యూమన్ టు హ్యూమన్ కాంటాక్ట్ వల్ల కూడా వస్తుంది. అండ్ ఫుడ్ వల్ల కూడా, మనం తినే ఫుడ్ వల్ల కూడా కంటామినేషన్ జరిగి ఈ virus మనకు ఇన్ఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ప్రివెన్షన్ గురించి మనం మెయిన్గా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, first and foremost is hand wash చేసుకోవడము అండ్ హ్యాండ్ని ఫ్రీక్వెంట్గా శానిటైజ్ చేసుకోవడము and fresh and hot prepared food మాత్రమే తీసుకోవడం వల్ల ఈ నిఫా వైరస్ని ప్రివెంట్ చేయగలుగుతాము. అండ్ బ్యాట్స్ నుంచి, పిగ్స్ నుంచి లేదా అవి ఉండే ఏరియా నుంచి కొన్ని స్పేసెస్లో చాలా బ్యాట్స్ ఉండడము, అక్కడ బ్రీడ్ కావడం, అక్కడనే ఫుడ్ తినడం, బ్రీడ్ కావడం జరుగుతూ ఉంటుంది. ఈ ఏరియాస్ అనేది ఇన్ఫెక్షన్ చాలా ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో అక్కడి నుంచి దూరంగా ఉండడం అనేది ముఖ్యమైన విషయము. అండ్ nipha virus ఉన్న ఏరియాస్లోకి కొన్ని రోజులు ట్రావెల్ చేయకపోవడము అనేది ముఖ్యంగా ఇంపార్టెంట్. సో దీనిలో భాగంగానే ఏ స్టేట్లో అయితే ఈ nipha virus డిటెక్ట్ చేయడం జరుగుతుందో ఆ స్టేట్స్ని ముందే అనౌన్స్ చేయడం జరుగుతుంది. దాన్ని బట్టి ఆ స్టేట్స్కి మనం వెళ్ళకుండా ప్రివెంట్ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. దీనికి మనం నార్మల్గా చూసినట్టయితే డయాగ్నోసిస్కి మనం రెండు రకాల పరీక్షలు, RT-PCR అంటారు అండ్ ఎలిసా టెస్ట్ అని ఉంటుంది. వీటి ద్వారా nipha virus అనేది ఉందా లేదా అనేది తెలుసుకోవడం ఇంపార్టెంట్. ట్రీట్మెంట్కి వచ్చినట్టయితే మెయిన్గా సిమ్టమాటిక్ ట్రీట్మెంటే ఇవ్వడం జరుగుతుంది. యాజ్ ఆఫ్ now అయితే నిఫా వైరస్కి ఎలాంటి స్పెసిఫిక్ డ్రగ్ కూడా లేదు. సో మెయిన్గా nipha virus వచ్చిన వాళ్ళకి ఇమ్యూనో మాడ్యులేటర్స్ అనేటివి వాడుతూ ఉంటారు. సో మోనోక్లోనల్ యాంటీబాడీస్ అంటారు వీటిని. సో అవి ఏం చేస్తాయంటే ఈ nipha virus అటాక్ని బాడీ మీద అయ్యే ఎఫెక్ట్ని తగ్గిస్తాయి. బట్ ముఖ్యంగా ఇప్పటి వరకు ఇది స్పెసిఫిక్ ట్రీట్మెంట్ అని ఒక మెడిసిన్ మాత్రము నిఫా వైరస్కి లేదు. సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల nipha virus నుంచి మీరు కాపాడుకోగలుగుతారు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.